Hey guys, welcome back to my channel. ఇదైతే మొన్న మేము మా వెడ్డింగ్ యానివర్సరీ రోజు సాయిబాబా టెంపుల్కి వెళ్ళామండి. నేనైతే ఆకివీడు వచ్చి ఒక 2 ఇయర్స్ అయినా ఈ టెంపుల్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. చాలా బాగుందనమాట. అందుకని చెప్పేసి వీడియో తీసి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇది ఎక్కడ ఉంటుందంటే ఆకివీడులో HP gas office ఉంటుంది కదండి, ఆ వెళ్ళే రూట్లో ఉంటుందన్నమాట. కరెక్ట్ అడ్రస్ నాకు తెలియదు, నేను ఎప్పుడూ చూడలేదు. అంటే మేము భీమవరం ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు బై రోడ్డు ఆ స్తూపం కనిపిస్తుంది అనమాట. సాయిబాబా స్తూపం ఉంటుంది కదండి, అదైతే కనిపిస్తుంది మంచి లైటింగ్తో నైట్ టైము. ఎప్పుడైనా వెళ్ళాలి అనేసి అనుకున్నాను అనమాట. మొన్న లక్కీగా థర్స్డే పడింది. అదే మార్నింగ్ అయితే మా హస్బెండ్ గాబరాకి ఇంకా అంత దూరం వెళ్ళలేము కూడా, కొంచెం మాకు దూరమే. అయితే మా హస్బెండ్ పొద్దున్న మాకు ఆ రోజు టెంపుల్కి వెళ్ళడం అవ్వలేదు కాబట్టి ఈవినింగ్ వెళ్ళామన్నమాట. మా హస్బెండ్కి వెళ్దాం ఇలాగా అని చెప్పేసి అడిగితే సరే అనేసి అన్నారు. నేను అనుకున్న ఉండే లోపు ఇక్కడ మేము ఒక్కసారైనా వెళ్ళాలి ఆ టెంపుల్ కానీ, ఇంకా నేను ఎలాగో అనుకున్నాను కదా ఈరోజు కూడా థర్స్డే అక్కడికి వెళ్దాము అని చెప్పేసి అంటే అయితే వెళ్ళామండి. చాలా అంటే చాలా బాగుందండి టెంపుల్. స్టార్టింగ్లో చూపించాను కదా సాయిబాబా టెంపుల్, అది ఉంది. అక్కడ ఉయ్యాలు ఉంది, అందులో సాయిబాబా పడుకుని ఉంటారు కదా, ఉయ్యాలు ఊపుతారు. అలానే ఆ విగ్రహం కూడా మనం ఆ లోపలికి వెళ్ళొచ్చంట, పాదాలకు దండం పెట్టుకోవచ్చు. అక్కడ పంతులు గారు కూడా మన చేత హారతి ఇప్పించారండి, మా హస్బెండ్ చేత హారతి ఇప్పించారు. అంటే నేను ఎక్కడ చూడలేదనమాట అలాగే మన చేత హారతి ఇప్పించడం. ఇంకా అది అయిపోయిన తర్వాత అలానే కొంచెం లోపలికి వెళ్ళాం, అంటే స్తూపం లోపలికి ఉంటుంది అనమాట. ఆ పక్కనే వే ఉంటే అలా లోపలికి వెళ్ళాము. అక్కడే స్టార్టింగ్లో ఉంది చూడండి ధ్యాన మందిరం. ఎక్కువ ప్లేస్ ఉండి అక్కడ ఏమన్నా భజనలు ఏమన్నా అవుతాయేమో, చాలా ఎక్కువ ప్లేస్ ఉందన్నమాట. ఆ పక్క నుంచి వే ఉంటే ఇంక లోపలికి వెళ్తే ఇదైతే ఉందండి స్తూపంది. దీనికి నాలుగు వైపులా నాలుగు ఇదిగోండి సాయిబాబా బొమ్మలు ఉన్నాయి. ఈ ప్రతి ఎక్కడ చూసినా సాయిబాబా విగ్రహమేనండి. ఇప్పుడు పిల్లర్స్ కూడా ఉన్నాయి చూసారా, వాటి మీద కూడా నాలుగు పక్కల సాయిబాబా బొమ్మలు, శ్రీ సాయి అని చెప్పేసి చుట్టూ పేర్లు. అలానే ఇదిగోండి నాలుగు వైపులా నాలుగు సాయిబాబాలు ఉన్నారు. అక్కడి నుండి నేను ఒకసారి చిన్నప్పుడు స్తూపంకి బుక్ రాశానండి. ఆ బుక్ ఆ స్తూపంలో వేస్తారు నాకు తెలిసినంత వరకు. ఇంక ఇవి కూడా అలానే బుక్స్ వేసి కట్టారని నేను అనుకుంటున్నాను. అంటే స్తూపం లోపల బుక్స్ వేస్తారనమాట. అది చాలా అంటే చాలా బాగుందండి. ఆ ఎదురుగానే ఆ సాయిబాబా పాదాలు పెద్ద ఉన్నాయి కదా, అవైతే ఉన్నాయి. ఇంకా అక్కడైతే 15 ప్రదక్షిణలు చేయాలని ఉందంటండి. నేనైతే చూడలేదు. మామూలుగా నేనైతే ఒక 3 చేసేసి ఇంకా తిరిగి ఇంటికైతే వచ్చేసామండి. టెంపుల్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఎప్పుడైనా మనసు బాగాలేనప్పుడు వెళ్ళి ఒక గంట ప్రశాంతంగా ఉండొచ్చు అంటే మాత్రం వెళ్ళి అక్కడ కూర్చొని ఉండొచ్చు అనమాట. మనసు ప్రశాంతంగా ఉంటుంది. అంత బాగుంది టెంపుల్, చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా బయట గుర్రం బొమ్మ ఉంటే ఈషా అయితే ఎక్కుతానని ఏడుస్తుంది. మా హస్బెండ్ మాత్రం ఎక్కించలేదు, వద్దులే అని చెప్పేసి ఏదో ఒకటి నచ్చ చెప్పేశారు అనమాట. ఇక్కడ అదే చేస్తున్నారు. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.